6వ తరగతి సాంఘిక శాస్త్రం పాఠ్యపుస్తకంలోని 5వ పాఠ్యభాగమైన పెనుగోలు కొండలపై ఒక గ్రామం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన భారతదేశానికి దెక్కన్ పీఠభూమిలో తెలంగాణ ప్రాంతం అనేది ఉంది. అందుకే దీన్ని తెలంగాణ పీఠభూమి అని కూడా అంటారు. ఈ తెలంగాణ పీఠభూమికి తూర్పు వైపున తూర్పు కనుమలు, అలాగే పడమర వైపున పశ్చిమ కనుమలు ఉన్నాయి. ఈ పశ్చిమ కనుమలలో మనకు ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సాలు కనిపిస్తాయి. ఇక్కడ ముఖ్యంగా సవర, కొండదొర, గదబ, గోండు, మన్నెదొర, ముఖదొర, కోయ అనే తెగలు ఈ కొండ ప్రాంతాలలో నివసిస్తూ ఉంటాయి. ఈ పెనుగోలు గ్రామంలో ఎక్కువగా కోయ వాళ్ళు ఉన్నారు. కోయ అంటే కొండలలో ఉంటున్న మంచి మనిషి అని అర్థం. ఈ కోయలంతా కూడా ఒడిశా, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్లలో ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ నుండి కొంతమంది ఈ తెలంగాణ ప్రాంతానికి వలస రావడం జరిగింది. ఇలా వలస వచ్చిన వారంతా కూడా ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, తూర్పు గోదావరి ప్రాంతాలలో స్థిరపడ్డారు. వీరికి కోయ భాష రాదు. ఇక వీరంతా కూడా వారి సొంత భాషను తెలుగే, వారి సొంత భాష తెలుగు, ఆ తెలుగులోనే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఛత్తీస్గఢ్లో మనకు కర్రెగుట్ట, నల్లగుట్ట అన్న ప్రాంతాలు ఛత్తీస్గఢ్లో కనిపిస్తాయి. మరికొన్ని వంక మామిడి గుట్ట, కల్లుకుంటల గుట్ట, చిన్న కుమ్మరిలంక, పెద్ద కుమ్మరిలంక అనే గుట్టల మధ్య ఈ గ్రామం అనేది మనకు కనిపిస్తుంది. అంటే ఈ గుట్టలన్నీ ఈ గ్రామానికి సరిహద్దులుగా ఉన్నాయి. ఇక్కడ నల్లందేవి వాగు ఈ ఛత్తీస్గఢ్లో ఉన్న నల్లగుట్ట నుండి ప్రవహిస్తూ వస్తుంది. ఇక్కడికి దగ్గరలో చీకుపల్లి అన్న ప్రాంతం దగ్గర బొగతా జలపాతం ఉంది. బొగతా జలపాతం అయితే అందరికీ తెలుసు. ఇది ఇక్కడే చీకుపల్లి దగ్గరలో ఉంది. ఇక్కడ ఎక్కువగా పోడు వ్యవసాయం లేదా జూమ్ సాగు అనే పేరుతో పిలుస్తారు ఇక్కడ చేసే వ్యవసాయాన్ని. కొందరు కొండారెడ్డి తెగలు కూడా ఈ రకమైన సాగు చేస్తూ ఉంటారు. ఇది ఎక్కువగా మనకు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలలో కనిపిస్తుంది ఈ వ్యవసాయం అనేది. నవంబర్లో మనకు వానలు తగ్గిపోతాయి. తగ్గగానే డిసెంబర్లో చెట్లను నరుకుతారు. ఆ చెట్లన్నీ ఎండనిస్తారు. ఆ ఎండిపోయిన చెట్లను ఏప్రిల్ లేదా మే నెలలో తగలబెట్టేస్తారు. జూన్లో వర్షాలు పడే నాటికి ఆ భూమి అంతా కూడా మొత్తం బూడిదతో కప్పి ఉంటుంది. ఆ బూడిదతో కప్పి ఉండి వర్షాలు పడగానే ఆ భూమి చాలా సారవంతంగా మారుతుంది.
ఇక వారు నాగలిని కానీ పారను కానీ వాడరు. ఆ పొలాన్ని అసలు దున్నరు. అలాగే రసాయనిక ఎరువులు కూడా వేయరు. కేవలం కర్రలతో అక్కడక్కడ రంధ్రాలు చేసి విత్తనాలు వేస్తారు. వీరు ముఖ్యంగా పండించే పంటలు జొన్నలు, మొక్కజొన్నలు, దుంపలు, సామలు, కొర్రలు, పప్పు, అడుసులు, నువ్వులు, కందులు, పెసర్లు, వివిధ రకాల కూరగాయలు పండిస్తారు. ఎక్కువగా వీరు తమ ఇంటి పెరటిలోనే కాస్త ఖాళీ స్థలం ఉంటే ఆ ఇంటి పెరటిలోనే కూరగాయల మొక్కలన్నీ పెంచుకుంటూ ఉంటారు. వీరు ఎక్కువగా ఇష్టపడే ఆహార పదార్థము కరికొమ్ములు. కరికొమ్ములు అంటే లేత వెదురు చిగుళ్ళను నరికి వాటిని కరికొమ్ములు అని పిలుస్తారు. వీటిని చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వీరు అడవిలో దొరికే ఆహార పదార్థాలన్నీ మార్కెట్లలో అమ్మి దానితో వారికి కావాల్సిన వస్తువులు, సరుకులు కొంటారు. అందులో ముఖ్యంగా ఇప్పగింజలను ఎక్కువగా అమ్ముతారు. ఇప్పగింజలు సేకరించి వాటిని దగ్గరలో ఉన్న మార్కెట్లలో అమ్ముతారు. చింత చెట్టు కింద ఉండే ముత్యాలమ్మ అనే రాతి విగ్రహాన్ని వీరంతా పూజిస్తారు. వీరు చేసుకునే కొన్ని పండుగలు ఒకటి ఎల్లనం పదం. ఈ ఎల్లనం పదం అంటే వీరు చేసుకునే భూమి పూజ. ఈ భూమి పూజ అయిన తర్వాతనే వీరు వ్యవసాయం చేయడం మొదలు పెడతారు. మరొకటి కొడతల పండుగ. కొడతల పండుగ అంటే ఇది పెద్దల పండుగ అని అర్థం. వాళ్ళ పూర్వీకులను గుర్తు చేసుకుంటూ జరుపుకునే పండుగ ఇది. వీరు సెప్టెంబర్ మాసంలో జరుపుకుంటారు కొడతల పండుగ. తర్వాత భీమిని పండుగ. భీమిని పండుగ అంటే ఇప్ప పువ్వు పండుగ. ఇప్ప పువ్వుతో సారాయి చేసి అది తాగి ఆనందించడం ఇందులో ముఖ్యమైనది. ఇది భీమిని పండుగ. ఇవి ఈ కొండ ప్రాంతంలో ఉండే కోయ తెగల యొక్క ఆచారాలు, సంస్కృతి మరియు వీరి జీవన విధానము. తర్వాతి వీడియోలో ఆరవ పాఠ్యభాగం గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.